పద్మపురాణంలో కొంతమంది ఋషులు ఒకప్పుడు ఒక మహాత్ముడిని అడిగారు. ఆ మహాత్ముడు సాక్షాత్తు వేదవ్యాసుడు. వ్యాస మహర్షి, ఇది కలియుగం, మేము ఉపవాసం ఉండలేకపోతున్నాం, నువ్వేమో భాగవత సప్తాహ సమయంలో ఏడు రోజులు ఉపవాస దీక్షతో ఉండి వినాలి పురాణం అన్నావు. ఏడు రోజులు ఉపవాసం ఉంటే ఆ తర్వాత మాకు వేరే చోటకి తీసుకుపోవలసిన దుస్థితి వస్తుంది. అందులో ఎక్కువ మంది చీటికి మాటికి మలమూత్రాలతో బాధపడతారు కనుక గంటకో రెండు గంటలకో బయటకు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది. ఇది కాక మధ్య మధ్యలో కళ్ళు తిరుగుతూ ఉంటాయి, కాళ్ళు నొప్పి పుడుతూ ఉంటాయి. చెప్పే ఆయన రెండు గంటలు కదలకుండా అలా కింద కూర్చుంటాడు, కానీ వినేవాళ్ళు ఈ కాలు ఇటు ఈ కాలు ఇటు మార్చుకోవాలి. ఇన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఉపవాసముతోటి దీక్షలతోటి భాగవతం వినడం కష్టం కదా, మమ్మల్ని ఏం చేయమంటావు, వినమంటావా మానేయమంటావా అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నోపవాసంతు కర్తవ్యం. కలియుగంలో అసలు ఉపవాసం లేదు పొమ్మన్నాడు, పూర్తి ఉపవాసం వద్దన్నాడు ఆయన. ఏదో ఒకటి తిని భాగవత సప్తాహం లాంటివి చేయండి. ఈ పురాణాలకు వచ్చేటప్పుడు పొద్దునుంచి ఏమి తినకుండా వస్తే బతుకుతారా? అందుకని ఏదో ఒకటి తినండి అన్నాడు. ఇంకా కొంతమంది అన్నారు, ఏదో ఒకటంటే ఏ పండో లేకపోతే ఇంత పాలో ఇచ్చే ఇంట్లో ఆడవాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు, అప్పుడు మేము ఏమైపోతాం. పాపం స్త్రీలకి భగవంతుడు సహనం ఇచ్చాడు. ఎన్ని చెప్పినా ఆడవాళ్ళలో ఉన్న గొప్ప గొప్ప తత్వం ఏంటంటే సహనం. మాతృమూర్తులు కదండి వాళ్ళు, మగవాడి కంటే ఓపిక ఎక్కువ అనమాట వాళ్ళకి. అందుకే మనం ఇంకా బతుకుతున్నాం. వాళ్ళు గనక ఆ ఓపికని విడిచిపెట్టి తిరగబడితే ఈ భూమి మీద ఒక్కడ బతుకుతాడు, ఆలోచించండి మనం. అందుకే స్త్రీలకి మాతృస్థానం ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకోలేం కనుక గౌరవించమని పెద్దలు చెప్పారు. అందుకని ఆడవాళ్ళు సహజంగా ఏం చేస్తారు, ఏమండి ఎందుకు వచ్చింది ఉపవాసం ఉండలేకపోయినా ఉపవాసం పూర్తిగా మారకుండా కొంచెం పాలో పండో తిని పురాణాలు వినండి, లేక యజ్ఞాలు చెయ్యండి, లేక వ్రతాలు చెయ్యండి అంటారు. అది కూడా కొందరికి బాధేట, పాలు తాగో పండు తినో ఉండలేం. అప్పుడు ఏం చెయ్యాలని మళ్ళీ అడిగారు. అప్పుడు ఏమన్నాడు తెలుసా, ఇప్పుడు నేను చెప్పింది పద్మపురాణంలో శ్లోకం అనమాట. భోజనంతు వరం మన్యే కథాశ్రవణ కారకం అన్నాడు ఆయన. భోజనం కూడా చేసి హాయిగా యజ్ఞం చేయండి. యజ్ఞం మధ్యాహ్నం దాకా చేసేటప్పుడు ఓపిక లేకపోతే ఏదో ఒక భోజనం అంటే ఏదో కూరగాయలు వేసుకుని అవి వేసుకుని తినమని కష్టమా, ఏ పిండి లాంటిదో ఓ రెండు ఇడ్లీయో, శరీరం పడిపోకుండా ఉండడానికి ఏ ఆహారం అవసరమో ఆహారం భోజనము అంటే అనమాట. అటువంటి ఆహారము తిని కూడా చెయ్యవచ్చు. తినకుండా కళ్ళు తిరిగి పడిపోయి చచ్చిపోయే కంటే, ఓపిక లేక ఎందుకు వచ్చిందిరా ఎప్పుడవుతుందిరా బాబు అని ఏడ్చే కంటే, తొందర కానివ్వయ్యా చచ్చిపోతున్నాను అని చేయించేవాడిని దెప్పి తిట్టే కంటే ఏదో ఒకటి తిని శ్రద్ధగా భక్తిగా చెయ్యండి అని వ్యాసుడు ప్రామాణికంగా చెప్పాడు.